గుడికాడ తల్లి నీలవతి గాంగిట మందు దేవుడు పలమోడి అట్టంగా సప్పట్లు కొట్టమంటే వాళ్ళ సప్పట్లు కొడతాండ్రే. సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయిందో. పెయిండ బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలింటాంది, ఏ ముసలోడింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు గా టీవీ ముంగడ కూస్తున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు పరవడికి వెళ్ళే బస్సు మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడు కోడలు కొడుకు పిల్లలు కూడా మంది పిల్లలు అయితే సీరియల్ కగ్గిదలగ పెట్ట. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారేది కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపం. పైన దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి అందరు సొల్లు కక్కుతారు నావ్వా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు. మామగారు మావుడాకులు చిన్ని ఏమన్నంటే సీరియల్ పడుతుండ్రు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి. మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఊసిపోతే వచ్చింది వర్షాకాలం దినం. ఆ నీళ్ళు నీళ్లు వాడక దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటితో గోరులు గారినట్టు అంతా బయట గురికత్తే ఈ చేతికి అంటారు ఈ చేతికి అంటారు అంతా ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ వల్ల చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కేసులు బాగానే పెరుగుతాయి, కరోనా చుట్టుకుంటది రావా.
భయానికి వచ్చిర్రు భయానికి వచ్చిర్రు.
భయానికి సప్పట్లు కొడుతుర్రు గారు భక్తికి ఎవరు సప్పట్లు కొడతారా? ఓ గుడికాడి ఆ తల్లి సంతాన ఫలమోడి కట్టుకొని భవనాల వేడికి బయలుపోదామా అని నాదా మనం ఇంటికి పోదామయ్యా అని సంబరపడుకుంటా సతిపురుషులు ఏ కాస్తులు అయ్యమ్మడచ్చినాడు ఒంటి దాసి వెంక నర్సులు బండ కూసున పెట్టుకొని భవనాల వేటికి భార్య భర్తలైనా ఎట్లా వస్తున్నారమ్మా? ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా దాసి
ఓ ఏందమ్మా ఎవరమ్మా ఎవరన్నా ఎట్లా దగ్గర నేస్తారా ఎవరమ్మా?
ఇక పోదాంపా పోదాంపా. అయ్యో ఓ ఓ మనిషి పోతే వెనక దిక్కు.
ఇంకే అబద్ధాన్ని
ఆమె నీ మీద లేదు, ఆయనకు మోజు. ఓ దాస్తాని మీద ఉన్నదట భార్య.
ఎవరు నావిందా? ఆయనకు కంటి చూపు మూడవైంది. ఆయన అదా పెళ్ళం ఇదా పెళ్ళం అని గట్టిన మూల మూల నీకు ఓహో
అయ్యా ఏ తేడు చూస్తున్నా అయ్యా, నువ్వు ఏమి ఇస్తారాదు అయ్యా?
ఎందుకు బిడ్డ?
ఏ గిట్లా గిట్ బంగారం అసలు దొరసాన్ని తీసుకొని ఇంకా కర్య ముఖం దాన్ని ఎప్పుడు పడతాను ఏందా? మరి నువ్వు ఊకే లేవకే విసురాతున్నట్టు నువ్వు ఒక్కగానే సప్పడగా కూర్చో.
కుండగా పాసినట్టు నీ తారద రాయపడవాడేవురా బాబారికో నీ లోట కప్పుకోవాలి పోయా.
ఓ అరే తాత అంటే మనిద్దరిదే, వీళ్ళిద్దరిదే ఉన్నదా?
మర్రా
జాత అంటే మనది. తండ్రి శంకర మంచిగా కలిపినావు కూర్చున్నావు నాయన కదా. ఇంకా జాత అంటే మనది.
అంతే
చాలా జాతరలే ఉన్నది, అందుకే వీకైతే పోతారు వాళ్ళు.
అంతే.
జాత అంటే మనదే. బాబా నువ్వు ఇంటికి రాబో, ఇంటికాడ చూసుకున్నావు ఇక్కడ.
బిడ్డ ఇంటికి పోదాం పమ్మని దాచర్లు తీసుకొని భార్య భర్తలయ్యిన ఇళ్ళన్నీ మల్లెలు యాడియోయి మరి నా బుడ్డబలబడ్డయోయి నా మరిది నా బుడ్డబలబడ్డయోయి.
ఇలని మల్లెలు ఎడియోయి మరి పడ్డయోయి
ఇళ్ళన్నీ మల్లెలు యాడియోయి మరి నా బుడ్డబలబడ్డయోయి నా మరిది నా బుడ్డబలబడ్డయోయి.
రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిచ్చుకున్నాయి మల్లెలమ్మ, గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు
ఈ రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, గిల్లుకున్నాయి మండలమ్మ.
వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గిత్తులు పడ్డయోయి. వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గీతలు పడ్డయోయి.
రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, గిల్లుకున్నాయి మండలమ్మ. రెండు మండలాల మా ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, గిల్లుకున్నాయి మండలమ్మ. ఇలాంటి రేవుల్లో నీకెన్ని నెలలాయనమ్మా, నీకెన్ని నెలలాయనమ్మా.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
అల్లం పెడితే పట్టించుకోరా
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణ పిలిపించి బాలుడికి బలం అడిగారోయి నా మరిది బాలుడికి బలం అడిగారోయి.
సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలేటి సారంగుడని పిలవారమ్మా, సతినమ్మ సారంగుడని పిలవారమ్మా. సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలేటి సారంగుడని పిలవారమ్మా, సతినమ్మ సారంగుడని పిలవారమ్మా.
భార్య భర్తలు మాత్రమే నేను సంబరపడుకుంటా భవనాల ముందుకు వచ్చిండ్రమ్మ.
అమ్మా దాసి,
ఓ ఆ సెల్లె లంజరాని,
సంజయ్ రాలే.
గదే సెల్లె సంజరాని పిలవబోతేనే లంజరాని సెల్లె ఏం చేస్తాను?
నా పేరు సంజయ్ కాదు, అర్కాపురం.
ఆ ఏం పేరే ఏంది?
అర్కాపురం.
ఆస్కాపురమా? చెల్లె నీకేమన్నా రంగున్నదా?
రంగులేందుకు ఇంతగానో ముందుకు వస్తుందా అని.
ఆ అట్టగా చెల్లె, మన దొర దొరసాని దేవాల దేవతల పూజలు వేయినరు.
ఓ దేవాతుల పూజక
లంజమున్న దేవతల పూజలకు దేవతల పూజలకు వేయినరు కాబట్టి ఇప్పటికి ఆరు నెలల పొద్దు అవుతుంది. నీకేమన్నా రందున్నదా అంటారా? గట్లా ఉన్నదా చెల్లె?
ఉన్నది ఉన్నది. ఓ
ఇట్లా ఇగో ఇట్రా, ఇగో ఇట్లా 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 గడు చూడు. అట్లా వచ్చే వాళ్ళు వాళ్ళేనా?
ఎవరు కావాలా? అట్లా చూడాలా?
అట్లా వచ్చే వాళ్ళు వాళ్ళు వాళ్ళేనా?
అదేమన్నా కాదు.
చెల్లె పట్టుకో పట్టుకో, గా మంగళాన్ని పట్టుకో,
ఎవరై
గా మంగళాన్ని పట్టుకో అంటారు మంగళనాథులు.
తప్పున మంగళ పట్టుకుంటే సాకరైన ఫీల్ కావాలి అంటే
ఓవా ఇగో మంగళను అది పట్టుకుంటది, సాకలను నువ్వు పట్టుకో బిడ్డ, మంగళార్తి మీ బిడ్డలు పట్టుకో.
ఓ అమ్మో నీ బాంచనే, ఆ దాని ఒక కర్యాన పాడవాడే, నా ఒక కర్యాన పాడవాడే, ఇంకా మన మొక్కల బిడ్డల సోకు అసలే.
మూడోసారి వాడికి ఇచ్చాను.
నువ్వు కర్రగంటే ఏ నువ్వు కర్రగంటే నేను ఫీల్ అవుతా,
ఓ చెల్లె,
ఎందుకే
నేను నీకన్నా ఎర్రగున్నా.
నువ్వా?
ఓ నువ్వు అరే అవ్వ మూతి చూస్తే అప్పాల ముగ్గురు ఉన్నది.
పోరారి నువ్వేమో అప్పల ముగ్గురు అంటే ఇంతమందిలో వాళ్ళ ముగ్గురు తీసుకుపోయి అప్పాలు చేస్తారు.
ఓ ముగ్గురు చల్లకుండా పేడ దసరాకి వేసింది సిల్కోయకు. ఇక మళ్ళా సంక్రాంతి పండుగ నాడు తీస్తూ ఉంటుంది అవ్వ, వారి దాకా సిల్కోయకు ఉంటది.
నేను సుతా ఇస్తాను అనుకుంటాను రా ఇక్కడ వాళ్ళ కానీ ఇస్తాను అనుకుంటా కానీ ఎవరు అనుకులేరు. నాది నేనే పట్టుకపోతా
ఓ ఆ ముగ్గురు ఆ ముగ్గురు అప్పాలు మొత్తం మారిపోతాయి.
అనుకుంటున్నా.
అంతేనా?
కానీ అక్క ఎందుకంటే మన దొరదొరస వచ్చిందని చెప్పి కోపానికి వచ్చినావు.
ఓ
మనం పోకపోతే మన మీద వాళ్ళు ఫీల్ అవుతారు.
అంతే
చూసినావా మేము పిలిచినప్పుడు వాళ్ళు దాచోళ్ళు గింతగానో అత్తలేరు అని మందినా సంతులు అంతా గింత గర్ర గింత అహంకారమా?
అంటారు అంటారు చెల్లె.
పోదాం బాగా.
సరే పర్వాలేదా అని ఏడేడు మేడల్లనయ్యా, ఏడేడు మేడల్ల కలిగి ఏడు బిడ్డల ఏడు వరంగి దాదల్లు ఓసేట నీళ్ళు పట్టుకున్నారు, ఓసేట వల్లి పట్టుకున్నారమ్మా. చెల్లెలా దొర దొరసాని వేడి పోయి పాదాలు గడి పైన తల్లుకుంటావా అని ఇక గజ్జలు గజ్జాలు రావో మామ నాగులయ్య తోడు. ఓ గజ్జలు గజ్జాలు రావో మామ నాగులయ్య తోడు గజ్జాలు రావో మామ నాగులయ్య. ఓరి మువ్వలు మువ్వాలు రావో మామ.
అదో కట్టకుండా నేను పంపుకున్నా దారి పట్టాలి అవుతుంది.
చెక్కులు చెక్కులు రావో మామ నాగులయ్య తోడు చెక్కులు రావో మామ నాగులయ్య. తప్పులు తప్పులు రావో మామ నాగులయ్య.
జోడు డబ్బులు రా బావ నాగులయ్యా.
సాప ఎలుగుతే నా సారుమా ఏంది? ఈ సాప ఎలుగుతే ఇసోటి సాపలు పరకాల పోయి పదివేలైనా కొనుక్కొద్దాం. ఆ పదిహేను వేలు పుల్లుబాటు పుణ్యాక తెగిపోవాలి వచ్చింది.
ఏమో మంచి సానిగా మాట్లాడతానే,
కాదే పుణ్యానిగా దొరికిపోదాం వచ్చింది చెల్లె.
మస్తు సానిగా వస్తాను మాటలు.
ఇక సిర్రలు సిర్రాలు రావ మామ నాగులయ్య తోడు సిర్రాలు రావ మామ నాగులయ్య. ఓ లంజ కొడుక, మేమంటే నువ్వేమంటున్నావు రా?
ఓ లంచ నువ్వు అన్నట్టు మేము అన్నట్టు
మీరే మీరేమన్నారు?
నేనేమన్నా మళ్ళానన్నా?
మీరన్నా మేమంటారు.
అను లంచాను.
సిర్రలు సిర్రాలు రావ మామ నాగులయ్య తోడు సిర్రాలు రావ మామ నాగులయ్య.
రాలు రా
జోడు రాదురా
ఓ బాడి కావాలా
ఏందే చెంచులంటే
సాగల ఇంటికాడ బగ్గ
ఓ లంజముడా సాగోళ్ళు కాదు, గొల్లోళ్ళు గుడారోళ్ళు
గొల్లు రాత్రి చెప్పి సాకలు
ఓహో గొల్లోళ్ళు కాదు, రాత్రి అక్కడ మెట్టు వెళ్ళి కాడ చెప్పిందో సాకల కథ.
సాగోళ్ళు.
ఇది గొల్లోలేదు కదా, గొల్లోళ్ళు ఇంటికాడ బగ్గ తిన్నారు బాడి కావులు. నేను సిర్రలు సిర్రలు అంటాను, మీరు పిర్రలు పిర్రలు అంటారు. ఏందిరా
మీ పిల్లలు సమ్మక గద్దెలు
నీ పిల్లలు సమ్మక్క గజ్జలవ్వా,
ఎవరు నా పిల్లలు సమ్మక్క గద్దె
నీ పిల్లలు దాని పిల్లలు
ఇద్దరి ఓ
మరి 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 గా మొదటి మేళారం ఎందుకు పోవాలి? గా మొదటి మేళారం కాడికి పోయి అక్కడ ఎందుకు మొక్కులు పెట్టాలి? గద్దెలుగా పెట్టరు అదర్రి,
నీకే ముక్కన్నా.
ఈ గద్దెలు పెడతాం, ఆ పసుపు వేస్తాం.
ఈ గద్దెలుగా పెట్టుర్రి. ఆ
మరి ఊది బస్తీలు ఎక్కడ ఎక్కాలవా?
ఊరు వస్తే లేదా ఎక్కడంటే ఓ డజన్ అరటి పళ్ళు తీసుకొచ్చి ఓ అరటి పండు గుచ్చి మొక్కాలి.
ఏ ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు అంటారు. పొక్కున్న కాడే కూస్తాం, అటుపడి
ఓ నీ తాడు దెబ్బ నీ గుడి నోట్ల ఉత్సవానికి పోతే బాడుగా ఇక దొరసాని బేటికి
పొక్కాట పొక్కాట ఊది మక్కాట.
దొరసాని బేటికి
నీ తాడిదెంపగారి గింత నాతో పండగొట్టుకుంటలేరు నీ నావు నరక.
మెల్లే మెల్లే అంటారా?
నా నా ఉవ్వెంబడి నేనే కుడతానా తప్ప కట్టమా చుట్టూరమా మూడైదాకా రెండు మధ్యలో సందలే ఊగింది లెక్క. ఏదైతే ఇదైతే మనిషిని అయితేంది ఎట్టయితే రా ఊగింది తల్లిరా ఊగుతానా అది ఎంత ఊగుతాను అంత ఊగుతా.
మెల్లగా
దొరసాని బేటికి
వాళ్ళ
ఓరి హలపాట తిరిగనా నాగులయ్య, వందనాలు వేసినే నాగులయ్య. హలపాట తిరిగనా నాగులయ్య, దండములు పెట్టినే నాగులయ్య. ఇక కుడి పాదం కడిగనా ఓ మామ నాగులయ్య, కురుకురులు దువ్వెనే ఓ మామ నాగులయ్య. ఇక ఎడో పదం కడిగనా ఓ మామ నాగులయ్య, ఎడో కురుడు దువ్వెనే ఓ మామ నాగులయ్య.
నీ తాడిదెంపగారా నా సోయినా తెలుస్తా లేదురా.
గాడ దొరసానే ఉంటాడు, గిడ రాజు ఉంటాడు.
రాజు నేను అడిగినా రాజు ఇంట్లో ఈ తల్లే ఉన్నది ఇక్కడ.
అవ్వ దొరసాని, ఇక బువ్వ తినకాలు చెప్పని కలపలపల పెట్టి ఇల్లు నిండా వారి వాంచను.
ఏందావా
కాలు పోలింది అది ఎక్కడన్నా
ఏంటిదా ఏమైంది?
అట్లా కాదు చెల్లె.
కుడి ప్రాణం తీసి కడపవతల పెట్టి భార్య భర్తలు భవనాలు నిండుకుంటారమ్మా.
మమ్మల్ని
కుడి ప్రాణం తీసి కడపవతలు పెట్టి భార్య భర్తలు భవనాలు నిండుకుంటారు. భవనాలు నిండుకున్నారు భార్య భర్తలు. అమ్మా దాసిలాలా, దాసి
ఓ ఏందమ్మా
నేను నీళ్ళు వస్తున్నానే.
ఏంది నీళ్ళు పోసుకున్నావా నువ్వు? కాదమ్మా, మేమన్నా గంత గలీజులు అంజలం ఆనమ్మా. నేను సొమ్ము పోసుకున్నా తెలుసా, ఇంకా నేను ఇంకా పొత్తుకు మూడు సార్లు పోసుకుంటాను నీళ్లు.
అయ్యో గానీళ్ళు కాదే
ఇగే నీళ్ళమ్మా నీ బాంచను.
దాసి,
ఓ
నేను నిలదప్పిన్నమ్మా.
ఏంది నెలపిన వాను? కాదమ్మా, ఏడాదికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావా? ఆ నెల ఈ నెల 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 తప్పినావా నీ బాంచను?
గానిలగా దిక్కువల్ల బడ్డి
ఏ నెలనమ్మా నీ బాంచను?
నీకు ఎట్లా చెప్పి నీకు అర్థమైతలేదు కానీ దాసి,
ఎట్లనమ్మా? ఓ
నేను నేను మంత్ మిస్ అయిందమ్మా.
అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదమ్మా? నగరేనా పోయే పాడువాడా?
అంటే ప్రెగ్నెంట్స్కున్నా అన్నట్టు.
ఓహో పెక్కేసుకుంటావారు నాకు
గాడలు కల్లా అవుతారే పోటీ.
ఏంది ఆడళ్ళు కళ్ళవుతారు అంటారు ఆనవ్వా? ఆడళ్ళు వెనకట ఆడళ్ళు దాకా ముందుకు ఐదు రూపాయల పోసారు కుటుంబ పాడువాడు ఉండే. ఏమంటే ఆడవాళ్ళు కళ్ళవాడు కలవాటు అయిండ్రో ఐదు రూపాయలు పోయి అరవై రూపాయలు అయింది, అరవై రూపాయలు పోయి నూట ఇరవై రూపాయలు అయింది, నూట ఇరవై రూపాయలు పోయి రెండు వందల యాభై రూపాయలు పెట్టి ఒక కోటి దొరుకుతలే. ఆడోళ్ళు అంబారు కుక్క ముందుకు మూడు రూపాయలకు ఒక్క అంబారు పాడువాడు ఉండే. ఆడోళ్ళు ఏమంటే అంబార్లకు అలవాటు అయిందో మూడు రూపాయలు పోయి ఆరు రూపాయలు అయింది, ఆరు రూపాయలు పోయి పదిహేను రూపాయలు అయింది. మొన్న కరోనా టైంలో నూట యాభై రూపాయలు పెట్టి ఒక అంబారు ప్యాకెట్ దొరకలేదు. ఇక వాళ్ళు ఇక పత్తెరవైనా తోటెరవైనా కానీ సాలు సాలు కల్లా అంబారు ప్యాకెట్ల కనబడతానేమో పాడువాడా. ఇక వాళ్ళు సాయంత్రం దిగిర్రు, గింత బూస్ట్ పెట్టపోతివి బూస్ట్ పెట్టపోతివి అని మస్తు సాయంత్రం దిగిర్రు తెలుసా.
ఏమంటారు బిడ్డ? మరి నువ్వే అనుకునే వారు పుష్టి అంటారు.
ఓ వాళ్ళు బూస్ట్ అంటే ఇక పాలాలు వేసుకుని బూస్ట్ కావచ్చు నేను అనుకున్నా. కాదు ఆ బూస్ట్ కాదు ఈ బూస్ట్.
ఓ కేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ, ఓ కరింతలాయ రఘుమల్లలో రా, రెండేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ, రోత పుట్టులాయ రఘుమల్లలో రా, మూడేసి గడి ఎల్ల రఘుమల్లలో రామ, ముద్ద బిడ్డవాయ రఘుమల్లలో రా, అంటంటే తల్లికి రఘుమల్లలో రామ, గడియలు గడియలు కలిసి రఘుమల్లలో రా, అంటంటే తల్లికి రఘుమల్లలో రామ, గడియలు గడియలు కలిసి రఘుమల్లలో రా.
నాలుగు గడి ఎల్ల రఘుమల్లలో రామ నావ సందులు వాస రఘుమల్లలో రా.
అయ్యో అయ్యో వా వా నిమ్మలం నిమ్మలం కట్టే ముచ్చట్లా.
ఐదు గడి ఎల్ల రఘుమల్లలో రామ అవసులు వాస రఘుమల్లలో రా. పుల్ల కూరల మీద రఘుమల్లలో రామ నాకు బుద్ధి పుట్టే రఘుమల్లలో రా.
ఓహో మందమామి పళ్ళు రఘుమల్లెలో రా, కోరి తెస్తావమ్మ రఘుమల్లెలో రా. ఓహో మెట్ల మీది కల్లి రఘుమల్లెలో రా, మెల్లంగా నడవమ్మ రఘుమల్లెలో రా. మెల్లగా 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 అయ్యో
ఎట్లయితే కట్టాయ రఘుమల్లలో రామ మెల్లగా సేద రఘుమల్లలో రా.
మెల్లగా మెల్లగా మెల్లగా. ఓహో కొత్త వీధి కొంగు రఘుమల్లెలో రా, పొందుంగమ్మ రఘుమల్లెలో రా. ఓహో మైదాకు ముద్దాలు రఘుమల్లెలో రా, మరి మారి మింగమ్మ రఘుమల్లెలో రా.
అయిన దాసి గిట్లున్న మనుషులు మైదాకు ముద్దలు ఎందుకు తింటారమ్మా?
ఓ అవ్వా దొరసాని, అట్లున్న మనుషులు మైదాకు ముద్దలు ఎందుకు తింటారంటే పుట్ట పిల్లలు తెల్ల ఎర్రగా పుడతారమ్మా.
అయిన దాసి మీ అవ్వ కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వేమి తినవచ్చు? గింత చెడ కర్రీ ఎందుకు పుట్టినావు? దయ్యం పిల్లోలే, గుడ్డేలు పిల్లోలే, కావులు భూతం పిల్లోలే, అడిపంది పిల్లోలే, పంది కొక్కోలే, జీడిగింజోలే ఎందుకు పుట్టినావమ్మా?
ఎంత అయినా మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ బొగ్గులు పంట పురులు తిన్నదాట, గా చీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా రాగడి పెట్టెలు తిన్నదాట, గా సిలిండర్ రాగుదని కర్రగా పుట్టినవ్వా. అయినా మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు? నువ్వు కింద తెల్లగా ఎర్రగా పుట్టినవవ్వా.
అయిన దాసి మా అవ్వ కడుపులో నేను వాడంగానే అదే నెలలా మా అవ్వ బొమ్మాయి మిఠాయి తింటానికి ఇట్లా వచ్చిందట.
నాకెరక నాకెరక పూర్ మిఠాయి పూర్ మిఠాయి
బొమ్మాయి మిఠాయి వాళ్ళ దిక్కు వాళ్ళ ముండ బూరు మిఠాయి అంటారు.
గాలేనవ్వా నువ్వన్నట్టే నేనన్నానవ్వా.
రామ రామ రఘురామదేవా, రామ రామ రఘురామదేవా, అంటే తల్లికి గడియాలే కలిసేనా సాయంగా దాసి నా దగ్గర పిలిచింది. ఆ తల్లి చూడు మాత్రమనని గుంట తొమ్మిది గడియల గర్భవతి దుగురు దుగురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు దిగురు దబ్బల్ల సిగముడు సిద్ధి మెడ లోపల మాంగళ్యం పారల దాయనమ్మ.
ఓయమ్మాయి తాళాలేనమ్మా.
కొండలో లేని పూలచ్చే
అబ్బో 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 నీ బాధ్యత.
నాకు తెప్పలో లేదు పాయే. ఆ రేణుక ఎల్లమ్మ తల్లి నాకు బిడ్డ ఉడితే పేరు పెడతామాయమ్మ.
పండుగ
కొమురెల్లి మల్లన్న దేవా నాకు కొడుకు ఉడితే పేరు పెడతా.
దేవుడా నీ బాధ్యత కొమరవెల్లి మల్లన్న ఎవడాని మల్లన్న
అమ్మమ్మ దాసిలారా మన ఇంట్లో దేవుదుల మొక్క రామమాయమ్మ. దేవుడు రాముల దాసిగా దేవుదుల మొక్కే.
మొక్కుతన్నమ్మా మొక్కుతన్నా, నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ అల్క అల్క
హల్కగా హల్కగా హలేలియా హలేలియా. దేవుడా నీ బాధ్యత ఎవడాలు రాయన్నా, ఎవడాలు రాయన్నా.
అదే అదే దేవుడే.
పత్తి పోసవ్వా నీ బాధ్యత నీ కాళ్ళు మొక్కుతా. తల్లి పిల్ల సల్లా ఉండేట డోరు పట్ట పెన్నాలు తీసుకుపోయి తాళం చేయక ముందుగా దారుణం చెప్పిస్తా. తండ్రి నీ బాధ్యత ఎవడాలు రాయన్నా బతి పోసవ్వా.
మ్యారేజ్ నాతో తాయే సెంచులంజే.
ఓరి వారిని నీకు శరణైతే కాదురా.
ఓ నీ చెల్లెని కుక్కలెక్క పోలా.
ఓ నీ తాళ్ళు చెప్పగలరా మీ నావు నరకంలో వండబెట్టి పాలు పోయే మీ కోరి సున్నవే బాడుకోవు.
అమ్మ చూడవచ్చిన తల్లురాలా మా చుట్టూ కూసున్నారే కొమ్మ మాయమ్మ.